హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. గురువారం రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ అదేవిధంగా సింపుల్ లంచ్ కూడా మీతో షేర్ చేస్తాను ఎప్పటిలాగానే. మీకు తప్పకుండా నచ్చొచ్చు, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మీకు వీడియోస్ కనుక నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. అలాగే చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక చిన్న లైక్ ఇచ్చారంటే నాకు చాలా సపోర్ట్ అవుతుంది. యూట్యూబ్ కూడా వీడియోస్ని రికమెండ్ చేస్తుందండి. త్వరలోనే పేమెంట్ తీసుకున్నాను అనే వీడియోని మీతో నేను షేర్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నాను. దగ్గరలో అయితే ఉన్నానండి. మీ అందరి సపోర్ట్ వల్ల ఖచ్చితంగా అదైతే నెరవేరుతుంది. తప్పకుండా అందరూ అయితే సపోర్ట్ చేయండి. ఉదయాన్నే ఇంకా ఐదింటికే లేచేసానండి. ఈరోజు కృష్ణకి లాస్ట్ ఎగ్జామ్, గురువారం రోజు కెమిస్ట్రీ ఎగ్జామ్ ఉంది. ఇంకా పిల్లాడిని కూడా టైంకి ఎగ్జామ్కి పంపించాలి కదా. ఉదయాన్నే లేచి పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని వాడిని కూడా ఎగ్జామ్కి పంపించేద్దాము అని అయితే ఇంకా స్టార్ట్ చేశాను. అండ్ అదేవిధంగా ఈరోజు వదిన వాళ్ళు వస్తున్నారు. ఆల్రెడీ మీతో నిన్నటి వీడియోలోను షార్ట్ వీడియోలోను షేర్ చేసుకున్నాను కదా, వదిన వాళ్ళు కూడా వస్తున్నారు. సరే, వాళ్ళు అంత జర్నీ చేసి వచ్చేలోపు బ్రేక్ఫాస్ట్ అది రెడీగా ఉందనుకోండి, రాగానే కాస్త తింటారు. ఆకలేస్తూ ఉంటుంది కదా. జనరల్గా జర్నీ అంటే కొంచెం మనం లైట్ ఫుడ్ తీసుకుంటాము. ఇంటికి రాగానే ఇంకా ఆకలేసేస్తూ ఉంటుంది. సో అందుకు నేను ఈ పనులన్నీ కూడా నేను ఎలా చేసుకున్నాను, ఇంతకు ఏమేం చేశాను అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇంకా ఉదయాన్నే ముగ్గు అయితే పెట్టేస్తున్నానండి. ఐదింటికే లేచాను. ముందు రోజు నైటే పెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో కొంచెం బద్దకిచ్చేసాను. ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను కదా, నాకు కిచెన్లోనే సరిపోయిందనమాట ఇంకా పని. ఆ రోజు నైట్ అంతా కూడా కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని తుడుచుకొని ఇవన్నీ చేసేవరకే నాకు చాలా చాలా అయిపోయింది. ఇంకా ఇంకా అందుకు ముగ్గు పెట్టలేదు. ఉదయాన్నే లేచి ఇంకా ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి వచ్చి ముగ్గు అయితే పెట్టేశానండి. ఇంకా మా వారు కూడా గుడికి బయలుదేరారు. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా ఎండాకాలం వచ్చేసింది కదా, ఇంకా మబ్బు అని చలి అని ఇట్లాంటివి ఏమి ఉండవు మనకి. వెంటనే వెలుతురు వచ్చేస్తూ ఉంటుంది. అలాగే సాయంత్రం ఆరైనా సరే వెలుతురు ఉంటూనే ఉంటుంది, తొందరగా చీకటి పడదు. ఎండాకాలం అయితే వచ్చేసిందండి. ఇంతకు మేము అంత డస్టింగ్ ఎందుకు చేసాము ఏంటి అనేది రేపటి వీడియోలో తెలుస్తుంది మీకు. తర్వాత వచ్చేసి ఇంకా నేను మంచినీళ్ళు వస్తాయి మాకు ఇవాళ. ఇంకా నీళ్ళు వస్తాయి అంటే కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే నీళ్ళు పట్టుకోవడము, బట్టలు ఉతుక్కునే ఉతుక్కోవడము ఇలాంటివన్నీ కూడాను. ఇంకా నేను వెంట వెంటనే మొక్కలకి నీళ్లు పోసేసి, బయట తొట్టిలో ఆవులకి నీళ్లు నింపేసేసి, కొన్ని ఉతికే బట్టలు కూడా ఉంటే మిషన్లో వేసేవన్నీ వేసేసాను. ఇంకా చేత్తో జాడిచ్చేవి నా చీరలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా సర్ఫ్ వాటర్లో అయితే పెట్టేశాను. కాసేపు నానతాయి అని చెప్పనని. ఇంక ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేలోపు పిల్లలు ఆల్రెడీ లేచి చదువుకుంటున్నారండి. జీవన్ అయితే ట్యూషన్కి వెళ్తాడు. ఇంకా వాడు ట్యూషన్కి వెళ్ళొచ్చాడు. ముగ్గు చూసారా ఎలా ఉందో, ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ మధ్య నేను ముగ్గు వీడియోలు పోస్ట్ చేయట్లేదు. చాలామంది మీరు ముగ్గులు చాలా బాగా వేస్తారండి అని కూడా అంటుంటారు. కొంచెం అండి ఇక వీడియో తీసుకుంటూ చెయ్యాలి అంటే ఏదైనా పని అది కొంచెం టైం పడుతుంది. అదే నార్మల్గా చేసేసుకుంటే అరగంటలో నాకు ఇంట్లో పనంతా కూడా కంప్లీట్ అయిపోతుంది అని అనిపిస్తుందండి. అందుకు ఎందుకంటే పిల్లలకి మెయిన్ ఇప్పుడు చాలా ముఖ్యమైన టైం కదా ఎగ్జామ్స్ అంటే. అందుకు నేను కొంచెం ఎక్కువగా వీడియోలు తీసుకుంటూ చేయాలి అంటే కొంచెము ఆలోచించి చేస్తున్నాను అనమాట. అందుకని చెప్పి ఇంక ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకునే వరకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయిపోతుంది. ఇదే పెద్ద ఎక్సర్సైజ్ లాగా అనిపిస్తుందండి డైలీను. ఇప్పుడు తొట్టిలో నీళ్ళు పోసేసి, మొక్కలకి నీళ్ళు పోసేసి ఇవన్నీ చేసేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాను. చేసేసి ఇంకా పిల్లలు తినేసేసి ఎగ్జామ్కి అయితే బయలుదేరుతున్నారు. జీవన్కి ఏమో హాఫ్ డే స్కూలు గురువారం రోజు, ఇంకా ఇంటికి వచ్చేస్తాడు లంచ్కి, కాబట్టి లంచ్ బాక్స్ అయితే ఇవ్వలేదు నేను. ఇంకా తర్వాత వచ్చేసి ఆల్రెడీ వదిన వాళ్ళు వచ్చారు. ఇంకా కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ కృష్ణకి ఆల్ the best చెప్పి పంపించేసేసాము. ఇంకా కాస్త టీ తాగి కాసేపు కూర్చొని కబుర్లు అయితే చెప్పుకున్నాము. ఇంకా వంట స్టార్ట్ చేయాలి కదా, ఇంక ఇలాగే కూర్చుంటే లేట్ అయిపోతుంది. కుక్కర్లు స్టవ్ మీద పెట్టేసేసి కూర్చున్నాను అనుకోండి, కాసేపు టైం కూడా కలిసి వస్తుంది కదా అని చెప్పనైతే ముందు పప్పు పెట్టేసేస్తున్నాను. కందిపప్పుని శుభ్రంగా కడిగేసేసి ఒక రెండు టమాటాలు, అంటే నేను తీసుకున్న పప్పు క్వాంటిటీని బట్టి పచ్చిమిరపకాయలు వేసి చుక్కకూర అండి. చుక్కకూరని మరీ సన్నగా కట్ చేయాల్సిన పని కూడా లేదు, ఎందుకంటే అది చాలా మెత్తగా ఉడికిపోతుంది ఆకుకూర అనేది, కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఉండదు. కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకున్నాము. అంటే వదిన కబుర్లు చెప్తూ చెప్తూ వదిన కట్ చేసేసారు కూర్చొని. ఇద్దరము మాట్లాడుకుంటూ నేను పప్పు కడిగి ఇలాంటివన్నీ చేసుకునే లోపు వదిన కూడా కబుర్లు చెప్తూ ఆకుకూర తరిగేశారు. ఇంకా అదంతా కూడా శుభ్రంగా కడిగేసేసి కుక్కర్లో అయితే వేసేసాను. ఉప్పు పసుపు వేసి కొంచెం కొత్తిమీర కొత్తిమీర కూడా వేసేసుకొని కుక్కర్ అయితే పెట్టేసేసుకుందాము. జనరల్గా చుక్కకూర అంటే పుల్లగా ఉంటుంది కదా, ఇంకా మళ్ళీ పులుపు వేయాల్సిన పని లేదు, టమాటా కూడా అవసరం లేదు అని అనుకుంటారు. కానీ ఒక్కసారి వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. చుక్కకూర పులుపుకి ఈ టమాటా ఉన్న పులుపుకి డిఫరెన్స్ ఉంటుంది కదా, అది రెండు మిక్స్ అయ్యిందంటే చాలా అంటే చాలా బాగుంటుంది పప్పు అనేది. చూపిస్తాను మొత్తం ప్రాసెస్ ఎలా చేసాము అనేది, చాలా బాగుంటుంది. ఇంకా పప్పు కుక్కర్ పెట్టేసి ఆల్రెడీ రైస్ పెట్టేశాను. ఇంకా తర్వాత వదినేమో నేను పెడతాను చారు, కూర కూడా నేను చేస్తాను అని అన్నారు. పర్వాలేదు వదిన నేను చేస్తానంటే, ఏం కాదులేవే ఏముంది అందులో నేను చేస్తాను అని చెప్పనని ఇంకా వదిన చారు అయితే పెడుతున్నారు. ఆ ముందు టమాటానైతే బాగా మెత్తగా చేత్తోటి, ఇది చారు అనేది చాలామంది ఇలా చేత్తో చేసుకోరండి, చాకుతోనే ముక్కలుగా కట్ చేసేసుకొని అలా చేస్తారు. కానీ చేత్తో బాగా మెత్తగా <laughs> పిసికేసేసి టమాటాని అదే బాగా మెత్తగా చేసి గుజ్జులాగా చారు కనుక పెట్టామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ కూడా సేమ్ ఇలాగే ఇదే ప్రాసెస్లో పెట్టేది చారు, చాలా బాగుండేది. కాకపోతే ఒకటి పచ్చిమిర్చి అనేది ఒక్కటి వేసేది కాదు నానమ్మ. వదిన ఏంటంటే అంటే అత్తమ్మ వాళ్ళు పచ్చిమిరపకాయ కూడా వేసుకుంటారు చారులో, అత్తమ్మ కూడా అలవాటు చారులో పచ్చిమిరపకాయ వేయడము, నానమ్మ అయితే వేసేది కాదు. ఇంకా అంతా సేమ్ ప్రాసెస్సే.
టమాటాని, చింతపండుని బాగా పండిన టమాటా, చింతపండుని మెత్తగా పిసికేసేయాలి గుజ్జులాగా. అందులో మనకి చారు క్వాంటిటీకి కావలసినంత వాటర్ పోసుకోవాలి. పోసేసుకొని అందులో ఉప్పు, పసుపు, చారు పొడి, ఇంకా మనకి ఇష్టమైతే ములక్కాడ వేసుకోవచ్చు, లేదా బెండకాయ ముక్కలైనా వేసుకోవచ్చు. అవేంటంటే ఫ్లేవర్ కోసము, చారు బాగుంటుంది అని అంటారు. అవి వేయకపోయినా కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా ఉప్పు, పసుపు, చారు పొడి, చింతపండు ఆల్రెడీ వేసేసాం కదా, కొద్దిగా బెల్లం వేసుకొని ఇదంతా మరగనివ్వాలి మనం. కొంచెం సేపు బాగా బాయిల్ అవ్వాలి. పప్పు కందిపప్పు కనుక ఒకవేళ పెడితే పప్పు నీళ్లు కట్టు ఉంటుంది కదా, ఆ కట్టు కొద్దిగా వేసుకోవచ్చు. లేదంటే ఆల్రెడీ మనం చారు పొడిలో కందిపప్పు వేసి ఉంటాం కాబట్టి అవసరం పడదు. ఒకవేళ పప్పు వండుకొని ఉంటే మాత్రం కట్టు నీళ్ళు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా ఇందులో అయితే వదిన టమాటా, చింతపండు అవన్నీ మెత్తగా చేసేసి వాటర్ పోసి ఉప్పు, పసుపు, చింతపండు, బెల్లము, చారు పొడి అన్నీ వేసి పెట్టేశారు. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయ అన్నీను. చారు మరుగుతూ ఉంటేనే మంచి స్మెల్ వస్తుంది. అబ్బా తినేసేయాలా లేదా తాగేసేయాలా అనే ఆలోచన అయితే వచ్చేస్తూ ఉంటుంది మనకి. అంత బాగుంటుంది టేస్ట్ అనేది. రెండు రోజులైనా పాడవదండి. అది కూడా మనకి మళ్ళీను అంటే రెండు రోజులు పెట్టుకొని తినమంటావా భార్గవి అని అని అంటారేమో, అలా కాదు, చెప్తున్నాను అంతేను. మనకి ఎంత కావాలో అంతే వండుకొని ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా వండుకొని తింటేనే బెటర్ అండి. కానీ చెప్తున్నాను, ఉంటుంది రెండు మూడు రోజులైనా ఉంటుంది, చారు పాడవదు. కందికట్టు వేయకపోతే అస్సలు పాడవదు. కందికట్టు వేసామంటే గిన కొంచెం పాడవుతుంది, అంతే డిఫరెన్స్. ఇంకా చారు మరిగేలోపు పప్పు కూడా ఆల్రెడీ విజిల్స్ వచ్చేసాయి. అయితే కూర ఏం చేసుకుందాము అని చెప్పి నేను ఆలోచిస్తే ఇంక ఈ పిల్లలందరూ, శాంభవి కూడా వచ్చింది. శాంభవిను మా పిల్లలు ఇద్దరు ఆలూ ఫ్రై చేసుకుందాము అని చెప్పి పిల్లలు ఇద్దరు కూడా అన్నారు. సరే వదిన చేస్తానన్నారు. ఇంకా సరే అని ఈరోజు అంతా వదిన చేతి వంటే అయ్యింది. పర్లేదు వదిన నేను వేసేస్తానంటే, ఏం కాదులే ఎంతసేపు నువ్వు వేరే పని చూసుకో నేను చేసేస్తాను అని అన్నారు. ఇంకా నేనేమో ఆ బట్టలన్నీ నానబెట్టాను కదా, ఇంకా మంచినీళ్ళు పట్టేసేసి బట్టలన్నీ ఉతికేసేసుకొని నేను ఈ చిన్న చిన్న పనులన్నీ చేసుకొని దీపారాధన చేసుకొని ఇవన్నీ అయ్యే వరకు వదిన కూర అది కూడా వేసేసారండి. అయిపోతే వంట అయిపోతే కూర్చొని కబుర్లు చెప్పుకోవచ్చు కదా, ఆల్రెడీ మాట్లాడుకుంటూ ఇంకా అలా చేస్తాము. బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా చేయలేదు, తినేద్దాం వదిన అంటే అయిపోయిందిగా తిందాంలే అని అన్నారు. ఈలోపు మా వారు కూడా వచ్చారు గుడి నుంచి. ఇంకా ఆయన అయితే బ్రేక్ఫాస్ట్ చేయాలనుకోండి, ఇంకా మేమిద్దరమేను. ఇంకా కాసేపు ఇంకా కబుర్లతోటి చాలా టైం అయితే కాలక్షేపం గడిచిపోయింది. ఇంతకు ఆలూ ఫ్రై కొంచెం డిఫరెంట్గా చూపిస్తాను. ఇది కూడా నూనె వేడెక్కిన తర్వాత అందులో ఫస్ట్ కొద్దిగా మెంతి పొడి అయితే వేసుకున్నాము. వేయించిన మెంతి పొడి, మెంతుల్ని వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతి పొడి, తర్వాత పసుపు, కొద్దిగా ఇంగువ. అప్పుడు ఆలుగడ్డ ముక్కలను అయితే వేయాలండి. ఇక్కడ బాండ్లీలో నూనె అనేది మొత్తం మనం బాండ్లీకి స్ప్రెడ్ చేసుకోవాలి. అండ్ అదేవిధంగా నూనె బాగా కాలి ఉండాలి. బాగా వేడి వేడి నూనెలో వేసామంటే ఆలుగడ్డ అనేది మూకుడికి అంటుకోకుండా మనకి ముక్క ముక్కలాగా విడివిడిగా వస్తుంది. ఫ్రై అనేది బాగుంటుంది. అండ్ అదేవిధంగా ఇలా మెంతి పొడి హెల్త్కి మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా వాడే వంటల్లో చాలామంది ఏంటంటే మెంతి ఆకు ఉంటుంది కదా, మెంతి కూర అంటాం, ఆ మెంతి కూరని యూస్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏమో కసూరి మేతిని ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. నేనైతే ఎక్కువగా ఈ మెంతి పొడిని యూస్ చేస్తాను. నేనే కాదు వదిన కూడాను. మెంతి పొడి వేసుకుంటే ఏంటంటే హెల్త్కి మంచిది అండ్ అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పనని ఇంకా ఆలు ముక్కలు వేసేసి ఒకసారి బాగా కలిపి కొత్తిమీర కూడా వేసి ఇంకా అది మీడియంలోను సిమ్లోను అడ్జస్ట్ చేసుకుంటూ వేయించేసుకోవడమే. చారు కూడా మరిగిపోయింది. ఈలోపు నేను ఇక్కడ వదిన అవన్నీ చేసేలోపు నేను దోశకైతే నానబెట్టేశాను. మధ్యాహ్నం వరకు నానిపోతుంది. అప్పుడు శుభ్రంగా కడిగేసేసి రుబ్బేసుకుంటే బ్రేక్ఫాస్ట్కి వచ్చేస్తుంది అని చెప్పనని నానబెట్టాను. మీరు అడిగారు కదా నేను దోశ బ్యాటర్ ఎలా నానపోస్తాను చెప్పమని. ఒక గ్లాసు మినప్పప్పుకి మూడు గ్లాసులు బియ్యం పోస్తానండి. అది కూడా రేషన్ బియ్యము, అంటే దొడ్డు బియ్యం పోస్తాను మూడు గ్లాసులు. ఒక గ్లాసు మినప్పప్పు, అందులో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ శనగపప్పు వేస్తాను. మెంతులు అనేది మీరు వేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి, అంటే మీరు తీసుకున్న పప్పు బియ్యం క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేను ఇక్కడైతే ఇంకా మినపప్పు అవి బియ్యము నానపెట్టేశాను. అదేవిధంగా మెంతులు శనగపప్పు కూడా వేసాను. దానివల్ల ఏంటంటే మెంతుల వల్ల టేస్ట్ వస్తుంది, శనగపప్పు వల్ల దోశ మంచి కలర్ అయితే వస్తుందండి. ఇదే ప్రాసెస్లో ఎప్పటి నుంచో చేస్తాను. దోశలు చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా అండ్ సాఫ్ట్గా కూడా మెత్తగా బాగుంటాయి. వేడివేడిగా తింటేనేమో క్రిస్పీగా ఉంటాయి, అదే కొంచెం చల్లారాక తిన్నామంటే గిన మెత్తగా బాగుంటాయి. దోశ అనేది టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా పప్పు కూడా విజిల్ వచ్చేసింది, తీసి ఒకసారి బాగా మెదిపేసేసి కొంచెం పొడి కారం కూడా వేసి ఇంకా పోపు అయితే పెట్టేసుకుందాము. చారు పోపు పెట్టేశారు ఫస్ట్. తర్వాత వచ్చేసి చారు కూడా బాగా మరిగిందండి, మంచి స్మెల్ వస్తుంది. కూరలో కూడా పొడి కారం చల్లేశారు, కొంచెం జీలకర్ర పొడి కారం వేసేసి కూర కూడా తీసేశారు. ఆలు ఫ్రై సింపుల్గా అయిపోయింది వంట. ఇంకా పప్పులోకి తిరగమూత అయితే పెట్టేస్తున్నారు. ఆవాలు, జీలకర్ర, మెంతి పొడి, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసేసి పప్పులోకి పోపు పెట్టేస్తే పొడి కారం వేసేసాము, పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి కారం ఎంత అవుతుందో చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇందులో చింతపండు పులుసు అయితే వేయట్లేదు. ఆ చుక్కకూర పులుపు టమాటా పులుపుతోటే పప్పు చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒక్కసారి ఒక బుజ్జి గ్లాస్ అన్న ట్రై చేసి చూడండి, భార్గవి సూపర్గా ఉంది అని మీరే అంటారు. అండ్ అదేవిధంగా కొత్తిమీర అనేది ఎక్కువగా మనం వాడుతూ ఉంటే హెల్త్కి కూడా మంచిది, అలాగే జీర్ణశక్తికి కూడా చాలా మంచిదండి. ఏదైనా మనం పప్పులో కావచ్చు, చారులో కావచ్చు, వేసుకునే కొన్ని కొన్ని కూరల్లో కావచ్చు, కొత్తిమీర అనేది వేసామంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కారం వచ్చేసి పోపులోనే వేసేస్తున్నాము, ఎందుకంటే మంచి కలరు చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది పప్పు, అందుకని చెప్పి ఈ విధంగా అయితే వేసేస్తున్నాము. ఏంటంటే టైం ఉన్నప్పుడు ఒకళ్ళకొకళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఉన్నప్పుడు ఇలా మంచిగా టేస్టీగా చూడడానికి కళ్ళకి ఇంపుగా నోటికి రుచిగా వంట అయితే ఇలా చేసుకుంటాము. అదే ఒక్కళ్ళమే చేస్తూ ఉన్నామనుకోండి, ఆ ఏదో చేసేసాంలే అని చెప్పి నన్ను చేసి అక్కడ పెట్టేస్తామా అని అనిపిస్తుంది. మా వారైతే నన్ను అదే మాటే అంటుంటారండి, ఏదో చెయ్యాలని చెప్పి చేసి అక్కడ పెట్టేస్తున్నావు వంట, టేస్టీగా చేయాలి అని అయితే నువ్వు అనుకోవట్లేదు అని ఒక్కొక్కసారి నన్ను కోప్పడుతుంటారు కూడాను. అలా ఏం లేదండి అని చెప్పని అన్నా కూడా అరుస్తూ ఉంటారు. కానీ ఇలా ఎవరన్నా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఇలా బాగుంటుంది కదా చేసుకోవడానికి అని చెప్పనని ఇంకా వంట పని అయితే పూర్తయిపోయింది. ఈలోపు నా పనులు కూడా అయిపోయాయి, ఈ చిన్న చిన్న చిరు పనులన్నీ కూడాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఉప్మా చేశాను. ఇంకా నేను వదిన ఉప్మా అయితే తినేసేస్తున్నాము. పిల్లలకి ఆల్రెడీ పెట్టేశాను కదా, ఇంకా వాళ్ళు తినేసేసి వాళ్ళిద్దరూ వెళ్ళారు, వచ్చేసారు కూడాను లంచ్కి. ఇంకా కృష్ణేమో ఎగ్జామ్ రాసి వచ్చేసాడు. కృష్ణ అయితే బుక్స్ అన్నీ ఇంకా గూట్లో పెట్టేసి దిగ్బంధన చేసేస్తాడు ఇటు ఇంకా వాటికి, మళ్ళీ ఇంకా కాలేజీకి వెళ్ళే వరకు అని చెప్పని అయితే కాసేపు కామెడీగా ఇంకా నవ్వుకున్నాము. మధ్యాహ్నం అందరము లంచ్ చేసేసి కాసేపు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. ఈలోపు నేను దోశకి పప్పు అయితే వేశాను కదండి, ఇంకా అది రుబ్బేసేస్తే పొంగుతుంది రాత్రికి పిండి అనేది, అట్లు వేసుకోవాలన్నా కూడా ఉంటుంది అని చెప్పనైతే ఇంకా నేను ముందు బియ్యము మినపప్పు పొట్టు తీసేసి బియ్యమేమో శుభ్రంగా కడిగేసేసి గ్రైండర్ వేద్దాము అని మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసాను. టిఫిన్ తినేసేసి ఇంక ఈ పని చేసేద్దాము అని ముందు బియ్యం అయితే కడిగేసాను. కడిగేసి ఆ బియ్యం కడిగిన నీళ్ళన్నీ కూడా పక్కన ఒక గిన్నెలోను ఈ టబ్లోను అన్నీ తీసి పెట్టుకుంటానండి, వేస్ట్ చేయను. ఈ నీళ్ళన్నీ తీసుకెళ్ళి మొక్కలకి పోస్తూ ఉంటాను. ఒకసారి పోసిన మొక్కలకి మళ్ళీ పోయకుండా ఒక నాలుగైదు రోజులు గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ అలా పోస్తూ వస్తాను. ఇంక ఈ నీళ్ళన్నీ శుభ్రంగా తీసేసేసి కడిగేస్తున్నానండి. అయితే మీరు నన్ను కామెంట్లలో అడుగుతున్నారు, మీరు మీ ఆడపడు వదిన వదిన అంటున్నారు, ఆడపడుచా లేకపోతే మీ అన్నగారి వైఫా అని అడుగుతున్నారు. వదిన వచ్చేసి ఆడపడుచండి, పెద్దొదిన, పెద్ద ఆడపడుచు. నాకు ఇద్దరు ఆడపడుచులు, మా వారు తమ్ముడు, వాళ్ళిద్దరు అక్కలు. అయితే ఇద్దరు వదినలు. నేనేమో మ్యారేజ్ అయ్యి వచ్చినప్పటి నుంచి నాకు అప్పుడు నాకు ట్వంటీ ఇయర్స్ కరెక్ట్గా నేను వచ్చేసరికి నాకు వదిన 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 అని ఇంకా అలా అలవాటు అయిపోయింది. అన్నయ్య వదిన అన్నయ్య వదిన అనుకుంటూ బాగా క్లోజు. దాని తర్వాత నా డెలివరీలు అప్పుడు కూడా కొంచెం వదిన వాళ్ళు ఉండడము చూసుకోవడము ఇలా జరిగింది కాబట్టి కొంచెం ఏంటంటే బాగా క్లోజు. అండ్ అలాగే వదినకి నాకు టెన్ ఇయర్స్ డిఫరెన్స్, శాంభవికి నాకు టెన్ ఇయర్స్ డిఫరెన్స్. దానివల్ల ఏంటంటే మేము కొంచెం ఎక్కువగా ఇంకా అలా ఏజ్ డిఫరెన్స్ కూడా అలా ఉండడం వల్ల ఏంటంటే వదిన కూడా మొదటి నుంచి నా డెలివరీలే కానీ పురిటి స్నానాలే కానీ అన్నీ తనే చేసింది, అత్తమ్మను పెద్దొదిన ఎక్కువగా. ఇంకా దాంతో బాగా ఎక్కువగా క్లోజ్ అనిపిస్తుంది వదిన వాళ్ళు. ఇంకా ఎప్పుడు ఈవిడే కనిపిస్తున్నారేంటి, మీ ఇంకొక ఆడపడుచు రావట్లేదేంటి అని కూడా కామెంట్ చేస్తున్నారు. ఎప్పుడు ఏముందండి, రెండు సార్లే కదండి. మొన్న ట్రిప్పు చిన్నొదినకి ఏదో పని ఉందని చెప్పి తను రాలేదు. ఇంకా ఇప్పుడు మళ్ళీ వీళ్ళకి కొంచెం ఇక్కడ ఏదో పని ఉంది అని చెప్పనని వీళ్ళిద్దరూ వచ్చారు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారండి. అండ్ అలాగే ఇంకో చిన్న విషయము, చిన్నొదినకి పెద్దగా వీడియోస్లలో కనిపించడం ఇంట్రెస్ట్ ఉండదు తనకి. అందుకే తను వచ్చినా కూడా ఏంటంటే కొంచెం వీడియోస్లలో తక్కువగా కనిపిస్తుంది, ఎప్పుడో కానీ కనిపించదు. అందుకని చెప్పి నేను ఎక్కువగా షేర్ చేయను వీడియోలు అనేవి.
అంతే తప్ప వాళ్ళు రావట్లేదు వీళ్ళు వస్తున్నారు అనేది కూడా ఏమీ లేదండి. క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను మీకు కూడాను. అందుకు వదిన వాళ్ళు వచ్చినప్పుడు డెఫినెట్గా షేర్ చేసుకుంటాను నేను ఖచ్చితంగాను. మళ్ళీ ఎప్పుడన్నా పండగలకి మేము రావడము, సారీ వాళ్ళు రావడము, లేదా మేము వెళ్ళడము ఇలా జరుగుతూనే ఉంటుంది కదా. అంతే, అంతకన్నా ఏమీ లేదు. ఈ వదిన అయితే మాత్రం పెద్ద ఆడపడుచు. ఇద్దరు వదినలు హైదరాబాద్లోనే ఉంటారు. ఇద్దరు అక్కడే ఉంటారు, మేము ఇక్కడ ఉంటాం. ఇంకా వాళ్ళు రావడం మేము వెళ్ళడం అలా జరుగుతూ ఉంటుంది పనులను బట్టి. ఇంకా ఏం పనులు ఏంటి అంటే అన్నీ కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకోలేం కదండి. అలా అన్నీ షేర్ చేసుకుంటే ఎవరికి ఏ రిలేషన్ కూడా ఉండదు. కాబట్టి అన్నీ షేర్ చేయలేం కాబట్టి కొన్ని కొన్ని వరకే చెప్పుకోగలుగుతాము. తర్వాత వచ్చేసి ఇంకా నేను మా అత్తగారిని తలుచుకుంటూ మినపప్పు పొట్టు అయితే తీసేస్తాను. ఎందుకంటే నాకు అస్సలు రాదు మినపప్పు పొట్టు తీయడము. నేను అత్తమ్మ చనిపోయిన తర్వాత నేర్చుకున్నాను నిజం చెప్పాలంటే. అంతకు ముందు వరకు కూడా అత్తమే చేసేవారు. ఎప్పుడు కూడా నేను అసలు మినపప్పు పొట్టు తీసిందే లేదు. అసలు నాకు తెలీదు కూడా నాకు మ్యారేజ్ అయిన తర్వాత. అంత ముందు వరకు ఈ తెల్లపప్పే మినపప్పు వాడుకుంటూ ఉండేవాళ్ళము మా ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇక్కడికి వచ్చాకే నాకు ఈ పొట్టు మినపప్పు ఇది తింటే బలము, దీనివల్ల గారెలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఇలాంటివన్నీ తెలిసాయి నాకు.
అలాగే మీరు కొంతమంది కామెంట్ చేస్తున్నారు, శాంభవి ఎవరు అసలు అని చెప్పనని అడుగుతున్నారండి. మా పెద్దొదిన వాళ్ళ అమ్మాయి శాంభవి అంటే. తను వదిన, పెద్దొదిన వాళ్ళ అమ్మాయి. చిన్నొదినకి ఒక అబ్బాయి, పెద్దొదినకి అమ్మాయి, అబ్బాయి. ఆల్రెడీ కౌండిన్యను కూడా మీరు చూసారు. అప్పుడు కూడా కామెంట్ చేశారు, ఎవరు భార్గవి ఆ అబ్బాయి అని చెప్పనని. వదిన వాళ్ళ అబ్బాయి అండి. పిల్లలు ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి వీళ్ళు ముగ్గురు కూడా నేను వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడు, అంటే మ్యారేజ్ అయ్యి ఇక్కడికి నేను వచ్చినప్పుడు, మా అత్తగారి ఇంటికి వచ్చినప్పుడు ఈ పిల్లలు త్రీ ఇయర్స్ పిల్లలు. మగపిల్లలు ఇద్దరికి అయితే త్రీ ఇయర్స్, షాంబుకేమో సెవెన్ ఇయర్స్ అనుకుంటాను. సెవెన్ ఇయర్సా కాదు నైన్ ఇయర్స్ అనుకుంటాను షాంబీకి, నాకు సరిగా గుర్తులేదు. ఇలా చిన్న పిల్లలు అనమాట అప్పుడు. <laughs> అలాగా ఏంటంటే అంత చిన్న ఏజ్ నుంచి కూడా వాళ్ళు బాగా దగ్గరగా పెరిగారు కదా, దాంతో బాగా చనువుగా ఉంటారు. మా పిల్లలు ఇద్దరు ఎలాగో అలాగే. ఇగో ఇక్కడ చూసారా ఎంత ఆనందం వేస్తుందోనండి నాకు ఇలాంటివి చూస్తేను. ఆ బర్రెలు వచ్చేసేసి తొట్టిలో నీళ్ళు తాగేసేసి వెళ్తుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా నేను పిండి గ్రైండర్లో వేసేసి ఇంకా అదైతే నలిగిపోయింది. అది అయ్యాక ఒకే చేత్తో టీ కూడా పెట్టేశాను. అలాగే ఇంకా మా వారు కూడా టీ తాగేసేసి గుడికి బయలుదేరారు. ఇంకా తర్వాత కాసేపు మేము కూడా టీ తాగి కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ, టీవీ లేదు కదా అయినా టీవీ చూడంలేండి పెద్దగా, కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ నా ఫోన్ అయితే స్ట్రక్ అయిపోయింది. చెప్పాను కదా మీకు నేను, అస్సలు ఫోన్ సపోర్ట్ చేయలేదు. ఇంకా ఫోన్ కూడా పక్కన పడేసేసి కాస్త మాట్లాడుకుంటూ అలా కూర్చొని కాలక్షేపం అయితే చేసాము. అంటే వదిన వాళ్ళు కొంచెం ఇక్కడ పని ఉంటే వచ్చారు, వాళ్ళు కూడా వాళ్ళ పనులు చూసుకొని వచ్చారు. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి ఏదైనా చేసేద్దాము తొందరగా, మళ్ళీ లేట్ అవ్వకుండా అని చెప్పినని ముందు పచ్చడి అయితే చేసేసాను. పల్లీలు ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను కదా, అలా ఉండడం వల్ల పని చాలా సులువైపోతుందండి. అలాగే ఇలా ఎవరైనా ఇంటికి మనకి చుట్టాలు వచ్చినప్పుడు కాస్త కబుర్లు చెప్పుకోవడము లేదా బయటికి వెళ్ళి రావడము ఇలాంటివి ఉన్నప్పుడు అయితే మరీ తొందరగా పని అయిపోతుంటుంది, టైం అనేది కలిసి వస్తూ ఉంటుంది కదా. ఇంకా వేయించిన పల్లీలు ఉండడం వల్ల నేను వెంటనే కొబ్బరి పచ్చిమిరపకాయలు వేసి పల్లీలు పచ్చడి అయితే చేసేసాను. దోసపిండి కూడా కాస్త పొంగింది చూసారు. మధ్యాహ్నం రుబ్బే వరకు రాత్రి వరకు ఫర్మేట్ అయిందండి పిండి అనేది. అంటే ఎండాకాలం కదా, కొంచెం పొంగింది. ఇక్కడ వచ్చేసి ఉప్మా పొద్దుంది చాలా మిగిలిపోయింది. నేను వదిన తప్ప ఎవ్వరూ తినలేదు. కృష్ణ, నేను, వదిన మేము ముగ్గురమే తిన్నాము. ఇక మిగిలిన వాళ్ళు ఎవ్వరికి వద్దొద్దు అన్నారు. సరే అయితే ఇలా ఉందా మీ పని, ఉండండి నేను ఇప్పుడు దీన్ని చెల్లుబాటు చేసేస్తాను అని చెప్పి చక్కగా టేస్టీగా కారంగా పల్లీలు పచ్చడి అయితే చేసి పెట్టేశాను. చేసి పెట్టేసి దానికి పైనుంచి పోపు వేసేసి ఈ ఉప్మానంతా కూడా మెత్తగా పొడి పొడిలాడేలాగా చేత్తోటైతే చిదిమేశానండి. అంటే మరి ముద్దలాగా చల్లారిపోతే తెల్లరా ఉప్మా ముద్దలా అనిపిస్తుంది కదా, అలా కాకుండా పొడి పొడిలాడుతూ చేత్తోటంతా చిదిమేశానండి దాన్ని. ఇంకా పచ్చడి పోపు అలాగే ఇంకా పెనం రెడీగా పెట్టేసేసుకొని యమ్మీగా చట్నీ ఉంది కాబట్టి ఈ దోశ వేసి అందులో ఉప్మా పెట్టి ఇచ్చేసామంటే ఉప్మా కూడా వేడెక్కిపోతుంది ఆ దోశ వేడికి. అందరూ చక్కగా ఉప్మా దోశలాగా తినేస్తారు అని చెప్పని ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకున్నాము. మేమిద్దరము కూడా కిచెన్లో గుడి పుటాని చేసేసి ఇలా ఉప్మా దోశల్లాగా వేసి ఇచ్చేద్దాము అని చెప్పనైతే అనుకున్నామండి. అదే ఉప్మా తినేసేయండర్రా పొద్దున్న చేసిందే కదా అంటే ఎవరు తినరు. అదే కొంచెం ఇలా కొద్దిగా డిఫరెంట్గా ఆలోచించి చేసి ఇచ్చేస్తే ఆహా ఓహో అనుకుంటూ తినేస్తారండి. ఇదిగో ఈ విధంగా అయితే చేసి ఇచ్చాము. కాకపోతే కొంచెం ఉప్మా అనేది ఎక్కువగా పెట్టిచ్చేసాంలేండి, అది సేల్ అయిపోవాలి అని చెప్పనని. ఎందుకంటే దోశ పిండి అంటే రేపు వేసుకోవచ్చు మనకి, ఉప్మా అయితే పాడైపోతుంది కదా. అందుకని పొద్దున్న చేసిన ఉప్మానే కదా అని ఈ విధంగా అయితే చేసాము. ఏ పదార్థము కూడా వేస్ట్ చేసుకోనండి. నేనే కాదు వదిన వాళ్ళు ఇద్దరు కూడా అంతేను. ఎక్కువగా ఏ ఫుడ్ కూడా మేము వేస్ట్ చేయము. అందుకే మ్యాక్సిమం ఆ పూటకి ఆ పూటకి సరిపోయే అంతే వండుతాము. ఇంకా ఎక్స్ట్రా ఏదన్నా కొంచెం అటు ఇటుగా మిగిలినా చేసినా ఇగో ఈ విధంగా నైట్కి దాన్ని సేల్ చేసేస్తాం అనమాట. అంటే దాన్ని ఖాళీ చేసేస్తాము. ఇంకా ఈరోజు అయితే ఈ విధంగా ఉప్మా దోశలతోటి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. పిల్లలకేమో కొద్దిగా అన్నం ఉంటే ఉదయము ఇంకా అది కూడా పిల్లలు తినేశారు. అన్నం తిని ఒక్కొక్క దోశ తిన్నారు మా పిల్లలు ఇద్దరును. ఇంకా శాంభవిను మా వారు మేమిద్దరము కూడా దోశ తినేసామండి. ఆ తలా రెండు దోశలు తినేస్తే చక్కగా కడుపు నిండిపోతుంది కదా. ఇంకా ఉప్మా కూడా నాకు సేల్ అయిపోయింది. అలాగే సాయంత్రం టీ టైం స్నాక్ కింద కందిపప్పుతో మురుకులు చేశాను. పప్పు కూడా పొద్దున పప్పు క్వాంటిటీ ఎక్కువ అవుతుందని అనిపించింది, అందుకని ఆ ఉడికిన పప్పే కొంచెం వెంటనే తీసి పక్కన పెట్టేశాము. దాంతో మురుకులు అయితే చేశాను. అవి కూడా తలా రెండు రెండుగా వచ్చాయి. అందరూ తినేసి టీ తాగేశారు. హ్యాపీగా అనిపించింది. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. సింపుల్ లంచ్ డిన్నర్ తోటి అయితే మీ ముందుకు వచ్చాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే వస్తానండి. Thank you for watching. Bye bye.